నా ఛానల్ మిక్స్డ్ మూడ్ వ్లాగ్స్కు స్వాగతం. ఎన్సీపీ అధినేత మరియు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ajit pawar ఈ ఉదయం ముంబై నుండి బారామతికి వెళుతుండగా జరిగిన విషాదకరమైన విమాన ప్రమాదంలో మరణించారు. పైలట్లు మరియు పవార్ భద్రతా సిబ్బందితో సహా మరో నలుగురు కూడా ఈ ప్రమాదంలో మరణించారు. ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో ముంబై నుండి బయలుదేరిన చిన్న విమానం నలభై ఐదు నిమిషాల తరువాత బారామతి విమానాశ్రయం సమీపంలో ల్యాండింగ్ ప్రయత్నంలో కూలిపోయింది. నివేదికల ప్రకారం పవార్ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు నాలుగు ముఖ్యమైన బహిరంగ సమావేశాలకు హాజరు కావాల్సి ఉంది. సంఘటన స్థలం నుండి వచ్చిన దృశ్యాలలో మంటలు మరియు పొగ, విమానం యొక్క ధ్వంసమైన అవశేషాలు మరియు గాయపడిన వారిని సమీపంలోని ఆస్పత్రులకు తరలించే అంబులెన్స్లు కనిపిస్తున్నాయి. విమానంలో ఉన్న ఐదుగురు ప్రయాణికులు ప్రమాదంలో మరణించారని Directorate General of Civil Aviation తెలిపింది. అరవై ఆరేళ్ల వ్యక్తి, ప్రముఖ రాజకీయ నాయకుడు మరియు ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ మేనల్లుడు మరియు లోక్సభ ఎంపీ సుప్రియా సులే బంధువు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశానికి ఢిల్లీలో ఉన్న శరద్ పవార్ మరియు సులే త్వరలో పూణేకు బయలుదేరనున్నారు. రెండువేల ఇరవై మూడులో ajit pawar ఎన్సీపీలో తిరుగుబాటుకు నాయకత్వం వహించాడు. ఇది పార్టీని రెండు వర్గాలుగా విభజించింది. ఒకటి ఆయన నాయకత్వంలో, మరొకటి ఆయన మామ శరద్ పవార్ నేతృత్వంలో. తర్వాత ఆయన ఎన్డీఏ ప్రభుత్వంలో చేరి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఇటీవల ఎన్సీపీ పునఃకలయిక గురించి చర్చలు జరిగాయని మరియు రెండు వర్గాలు కలిసి పింప్రి చించ్వడ్ మునిసిపల్ కార్పొరేషన్లో పోటీపడ్డాయని తెలుస్తున్నాయి. ఎన్సీపీ నాయకత్వం, పవార్ కుటుంబం మరియు మహారాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఈ విషాదం గురించి మాట్లాడలేదు. ఈ విమానం విఎస్ఆర్ అనే కంపెనీ ద్వారా నిర్వహించబడింది మరియు ఇది లియర్జెట్ ఫార్టీ ఫైవ్. అదే తయారీకి చెందిన విమానం రెండువేల ఇరవై మూడు సెప్టెంబర్లో ముంబైలో కూలిపోయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పవార్ అకాల మరణాన్ని దిగ్భ్రాంతికరమైనది మరియు విచారకరమైనది అని అభివర్ణించారు. శ్రీ అజిత్ పవార్జీ ప్రజానాయకుడు, అడుగట్టు స్థాయి నుండి బలమైన సంబంధాలు కలిగిన వ్యక్తి. మహారాష్ట్ర ప్రజలకు సేవ చేయటంలో ముందుండలో ఉన్న కష్టపడే పనిచేసే వ్యక్తిగా ఆయన వ్యాపకంగా గౌరవించబడ్డాడు. పరిపాలనా విషయాలపై ఆయనకున్న అవగాహన మరియు పేదలు మరియు అణగదారిన వర్గాలకు సాధికారత పరచాలనే తపన కూడా గమనార్హం. ఆయన అకాల మరణం చాలా దిగ్భ్రాంతికరమైనది మరియు విచారకరం. ఆయన కుటుంబానికి మరియు లెక్కలేనన్ని అభిమానులకు నా సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఓం శాంతి అని ఆయన ఎక్స్లో అన్నారు. ప్రమాదం గురించి సమాచారం అందిన తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షా పూణేకు బయలుదేరి వెళ్లారు.
తాను తీవ్ర దిగ్భ్రాంతికి మరియు బాధకు గురయ్యానని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. తన సుదీర్ఘ ప్రజా జీవితంలో ఆయన మహారాష్ట్ర అభివృద్ధికి, శ్రేయోభిలాషకి కట్టుబడి ఉన్నాడు. ప్రజల పట్ల ఆయనకున్న కరుణకు మరియు ప్రజాసేవ పట్ల ఆయన అచంచలమైన అంకితభావానికి ఆయన ప్రసిద్ధి చెందాడు. ఆయన కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు మరియు అభిమానులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అని ఆయనన్నారు.